Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నా నెక్ట్స్ టార్గెట్ నానియే అంటూ లోకేష్ అన్నట్టుగా ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టినాం. ఈ దీని గురించి మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఈ రోజున లోకేష్ మంత్రులతోని అదేవిధంగా ఎమ్మెల్యేలతోని లేటెస్ట్గా భేటీ అయ్యారు. ఆ భేటీలో భాగంగా ఆయన కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఏదైతే గతంలో బూతులతో టీడీపీని, అదేవిధంగా తన తల్లిని, అదేవిధంగా తన తండ్రిని టార్గెట్ చేసిన వాళ్ళు ఎవరిని కూడా నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా ఆయన ఒక హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. లోకేష్ నోట్లోంచి ఈ మాటలు విన్న తర్వాత అందరూ కూడా ఈరోజు డిస్కస్ చేసుకుంటున్న అంశం ఏంటంటే కొడాలి నానినే. ఎందుకంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఆయన స్కిన్ సేవ్ చేసేందుకు ఆ స్థాయిలో రెచ్చిపోయారో వాళ్ళందరూ one by one one by one ఈరోజు జైలుకు వెళ్తానే ఉన్నారు. మనం చూసినట్లయితే పర్టికులర్గా కొంతమంది పేర్లే చెప్పుకుంటాం, అది వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తుంది. కానీ నిజానికి ఇక్కడ ఫైర్ బ్రాండ్స్ అంటే నేను చాలాసార్లు చెప్తా ఉంటాను ఈ అబ్జర్వేషన్, ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాలి, కొన్ని కొన్ని అబ్జర్వ్ చేయాలి. ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఏ పార్టీ కోసం అయితే నిలబడతారో వాళ్ళు ప్రజల తరపున గట్టిగా వాయిస్ వినిపిస్తే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. అంతే విగరస్గా అసెంబ్లీలోనో చట్టసభలలోనో ఫైట్ చేస్తే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. రాక్ సాలిడ్గా నిలబడితే ఒక ఇష్యూ కోసము ప్రజల తరపున పోరాటం చేస్తే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. కానీ వైఎస్ఆర్ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో, వైసీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో మాత్రం ఎవడైతే బూతులు మాట్లాడతారో, ఎవరైతే దాన్ని ఎండార్స్ చేసే విధంగా వ్యవహరిస్తారో, ఎవరైతే ఆ బూతులు మొత్తాన్ని కూడా ప్ర ప్రపంచానికి పరిచయం చేసి జనరేషన్ జనరేషన్స్ని కూడా స్పాయిల్ చేస్తారో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటాం. ఒక రోజా, ఒక కొడాలి నాని, ఒక వంశీ, ఒక ద్వారంపూడి, వీళ్ళంతా కూడా ఇదే కేటగిరీలోకి వస్తారు వైఎస్ఆర్సీపీలో. సో అలాంటి వాళ్ళ మీద చాలామందికి కోపం ఉండడం సహజమే టీడీపీలో. ఎందుకంటే సాఫ్ట్ టార్గెట్ అయింది ఆ రోజు టీడీపీ కానీ జనసేన కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్ల పాటు. నిజానికి ఇక్కడ మనం చూస్తే వైఎస్ఆర్సీపీలో దాదాపు సాలిడ్ పర్సనాలిటీస్ దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది ఉండి ఉంటారు. మంచి సబ్జెక్ట్ ఉన్న నేతలు, మంచి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న నేతలు, అంతేకాదు ఒక సబ్జెక్ట్ మీద అనర్గళంగా మాట్లాడగలిగే ఆ స్థాయిలో వాక్పటిమ ఉన్న నేతలు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరి మీద కూడా ఇలాంటి ఎలిగేషన్స్ లేవు, వాళ్ళు ఎవరు కూడా ఈ స్థాయిలో టార్గెట్ కాలేదు. కేవలం ఆ పిడికెడు మంది మాత్రమే వైఎస్ఆర్సీపీ అంత స్థాయిలో డ్యామేజ్ కావడానికి కారణమయ్యారు. జగన్మోహన్ రెడ్డి తెలిసి చేశారా తెలియక చేశారా కానీ ఇలాంటి వాళ్ళందరినీ ప్యాంపర్ చేస్తూ తన గొయ్యి తానే తవ్వుకున్నారు ఆయన. సో అలా ఆ పిడికెడు మంది మాత్రమే వైఎస్ఆర్సీపీని ఎఫెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ పిడికెడు మంది కారణంగానే వైఎస్ఆర్సీపీ డ్యామేజ్ అయింది. ఆ పిడికెడు మంది కారణంగానే వైఎస్ఆర్సీపీ భవిష్యత్ ఈరోజు రోడ్డును పడింది పదకొండు సీట్లతో. అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఇంకా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, అది వేరే విషయం అయినప్పటికీ. బట్ కూటమి ప్రభుత్వం మాత్రం ఎక్కడా సహించట్లా. సరే, సోషల్ మీడియా వేదికగా సైకోలు మొత్తాన్ని వన్ బై వన్ ఒక బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి ఒక వర్రా దాకా, లేటెస్ట్గా భాస్కర్ రెడ్డి దాకా అందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అది పక్కన పెడితే పార్టీకి సంబంధించి కూడా తన తల్లిని అవమానించిన వాళ్ళని వదిలిపెట్టిన లోకేష్ ఇప్పటికే పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులు, అంటే ఇక్కడ ఆధారాలన్నీ దొరికితే మాత్రమే వాళ్ళ మీద ఫోకస్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో వంశీ అరెస్ట్ చేస్తే ఆయన జైల్లో ఉన్నారు. ఆల్మోస్ట్ ఈరోజు బయటకు వచ్చిన తర్వాత ఆయన ఆహార్యం, ఆయన వాయిస్ అన్నీ అంత అగ్రెసివ్గా విరుచుకుపడే వంశీ ఈరోజు అసలు గన్నవరంలో రేపు నిలబడతారా లేదా, అసలు ఆయనకు భవిష్యత్తు ఉంటుందా లేదా కూడా తెలియని పరిస్థితి ఉంది. ఈరోజు వంశీ ఆబ్వియస్లీ వంశీ టార్గెట్ అవుతారు, ఎందుకంటే భువనేశ్వర్ని ఆ స్థాయిలో విమర్శించారు కాబట్టి. బట్ కేసుల ప్రకారం ఆయన అరెస్ట్ అయినారు. దేవినేని అవినాష్ ఇప్పటికే ఆయనకి లుక్అవుట్ నోటీసు కూడా ఇచ్చిన పరిస్థితి, పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళిన కేసులో ఆయన్ని, సజ్జల్ని అందరినీ కూడా విచారించారు. రేపో మాపో అరెస్ట్ కాబోతున్నారన్న ప్రచారం కూడా ఎప్పటి నుంచో ఉంది. అయితే ఇక రోజాకు సంబంధించి కూడా ఒక మంత్రి హోదాలో రిషికొండలో జగన్ ప్యాలెస్ కట్టుకుంటానంటే అనుమతులు ఇవ్వడం దగ్గర నుంచి టీటీడీలో మందల మందలను వేసుకొని పోయి అక్కడ పొలిటికల్ స్పీచ్లు ఇవ్వడం, ఓ విజిలెన్స్ ఈరోజు దాని మీద ఎంక్వైరీ పెడుతున్న పరిస్థితి ఉంది, ఆమె ఏదైతే ప్రోటోకాల్ దర్శనాలను అమ్ముకున్న విధానం మీద. అలా ఇక రోజా ఆల్మోస్ట్ ఇంకా చాలా కేసులు ఉన్నాయి ఆమె మీద, దాన్ని కూడా తిరగదోడే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే వీళ్ళందరికంటే కూడా వంశీ కంటే కూడా అందరి ఫోకస్ కూడా నాని మీదే ఉంటుంది ఎక్కువ. నాని అరెస్ట్ ఎప్పుడు, నాని అరెస్ట్ ఎప్పుడు అన్న ప్రచారం పార్టీ క్యాడర్లో అన్న ప్రశ్న ఎప్పటి నుంచో ఉంది. ఎందుకు నానిని ప్రభుత్వం వదిలేస్తుంది అనేది వాళ్ళలో కొంతమందిలో ఒక అసహనానికి, ఒక అసంతృప్తికి కూడా కారణం అవుతుంది. బట్ దేనికైనా సరే టైం రావాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు నానికి సంబంధించి అంత విగరస్గా టీడీపీ క్యాడర్ అంతా ఆయన మీద ఆగ్రహం పెంచుకోవడానికి, ఆయన పేరెత్తితేనే మండిపడడానికి కొంత కారణం ఉంది. ఎందుకంటే టీడీపీ నుంచి ఆయనకి టికెట్ వచ్చింది because of junior N T R. Chandrababu Naidu B form ఇచ్చింది జూనియర్ ఎన్టీఆర్ చెప్పారనే. అలాంటి ఆయన టీడీపీ నుంచి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆయన పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈరోజు చాలామంది వెళ్ళిపోయారు పార్టీని టీడీపీ నుంచి, టీడీపీ స్కూల్ నుంచి, పొలిటికల్ స్కూల్ నుంచి చాలామంది పొలిటీషియన్స్ అయ్యారు. పదవులు అనుభవించిన తర్వాత చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు తెలంగాణలో ఆల్మోస్ట్ పార్టీ మొత్తాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఒక తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళు, అది కూడా బూతులు మాట్లాడ్డారు ఆయన ఇప్పుడు, అలాంటి వాళ్ళు తప్ప చంద్రబాబు నాయుడిని ఒక్కరు కూడా టార్గెట్ చేయలేదు ఎప్పుడు కూడా. చాలా హుందాగా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు. అయితే ఇక్కడ ఏపీకి వచ్చేటప్పటికే కొడాలి నాని లాంటి వాళ్ళు సంథింగ్ డిఫరెంట్గా ఒక హిస్టరీని క్రియేట్ చేశాడు ఈ విషయంలో. చంద్రబాబుని టార్గెట్ చేసే విషయంలో, జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేసే విషయంలో ఆయన పరిధులు ఎప్పుడో దాటేశారు. రెండు వేల ఏదైతే పద్నాలుగు ఎన్నికలకు ముందే చాలా అరాచకంగా మాట్లాడారు ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళినప్పుడు. పద్నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత అటు అసెంబ్లీలో ఇటు బయట చంద్రబాబు నాయుడిని చాలా నీచంగా టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు ఆయన. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి గుడివాడ నుంచి గెలిచిన తర్వాత ఆయనకు మంత్రి పదవి వచ్చింది. అటు జగన్ ముఖ్యమంత్రి అయ్యారు, వన్ ఫిఫ్టీ వన్ సీట్లు వచ్చినాయి, ఆయన మంత్రి అయ్యారు. ఇక ఆయనకు అడ్డు ఆపు లేకుండా పోయింది. గట్టు తెగిన గోదావరిలాగా ఉండేది ఆయన నోరు. సరే, మామూలుగా మాట్లాడడం వేరు, మామూలుగా విమర్శలతో టార్గెట్ చేయడం వేరు. నిద్ర లేస్తే నోట్లో ఏదైతే మనం మామూలుగా మాట్లాడడానికి వినడానికి అసహించుకునే భాషతోనే ఆయన మాట్లాడేవాళ్ళు. ఆయన ఏకంగా బూతులు మంత్రి అని పేరు తెచ్చుకున్నారు. చిన్నపిల్లలు కూడా టీవీలు కట్టేసే పరిస్థితి కొడాలి నాని మాట్లాడుతుంటే. నాకు ఎప్పుడు ఒక ఆశ్చర్యం ఏంటంటే కొడాలి నానికి ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారు, అసలు వాళ్ళు ఈయన్ని ఎట్లా భరించారు, ఇంట్లోకి ఎలా రానిచ్చారు ఈయన్ని బూతులు మాట్లాడుతుంటే అనేది ఆయన అసలు నాకు ఇది ఒక ఆశ్చర్యకరమైన అంశం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా సరే ఒక పొలిటీషియన్ పొలిటీషియన్ అంటేనే ఒక ఎమ్మెల్యేనో ఒక మంత్రి అంటేనే నువ్వు అసెంబ్లీలో అడుగు పెడతావు, చట్టాలు చేసే స్థాయిలో నువ్వు ఉంటావు. అలాంటి చట్టాలు చేస్తున్నారంటే నీ మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. నీ భాషని, నీ ఆహార్యాన్ని ప్రతినిత్యం ప్రజలు గమనిస్తూ ఉంటారు. అలాంటిది ఒక పొలిటీషియన్ అనేవాడు ఎలా ఉండకూడదు అనడానికి ఒక లైవ్ ఎగ్జాంపుల్ కొడాలి నాని. మరి ఆయన ఒక ఒక పదంతో ఆడవాళ్ళని అనేక సార్లు టార్గెట్ చేస్తూ ఉంటే అది ఇంట్లో వాళ్ళని కూడా హిట్ చేస్తూ ఉంటుంది కదా, ఆయన పిల్లలనైనా ఆయన భార్యనైనా. మరి వాళ్ళు ఎందుకు ఆయన కంట్రోల్లో పెట్టే ప్రయత్నం చేయలేదు? కనీసం వారించే ప్రయత్నం అన్నా ఎందుకు చేయలేదు? కానీ ఆ కొడాలి నాని రెచ్చిపోయిన విధానం ఒక అసహ్యకరమైన లాంగ్వేజ్లో ఆయన్ని చూసే మరొక వంశీ, ఆయన్ని చూసే మరొక అవినాష్ అలాగే తయారయ్యారు, ఆయన్ని చూసే మరొక అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరికీ ఈయన హెడ్ మాస్టర్ అనమాట. అట్లా ఆ బూతుల్ని ఎండార్స్ చేసే విధంగా మాట్లాడడం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆయన బూట్లు పాలిష్ చేస్తానంటూ మాట్లాడారు ఇదే కొడాలి నాని. అందుకే ఇలా మాట్లాడితే వాళ్ళ మీద ప్రకృతే పగదీర్చుకుంటుంది. మొన్న వెనిగళ్ల రాము లాంటి ఒక జూనియర్ కొడాలి నానితో పోలిస్తే అన్ని విషయాలు ఆయన చేతిలో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఈ రోజున కాన్స్టిట్యున్సీకి మొహాన్ని చూపించడానికి చల్లటం లేదు కొడాలి నానికి. ఇక ఆయన మీద, ఆయన మాట్లాడిన బూతుల మీద వైజాగ్ నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి చాలా. ఆయన ఏదైతే సివిల్ సప్లై స్కాముల్లో ఆయన ఇరుక్కొని ఉన్నారు, రేషన్ బియ్యం మాయం కేసులో, ఈ కేసులు అన్నీ ఉన్నాయి ఆయన మీద. ఆయన హెల్త్ బాగాలేదనే ఒకే ఒక్క కారణంతో ఇప్పటిదాకా కూటమి ప్రభుత్వం వెయిట్ చేసిందేమో కానీ కొడాలి నాని జైలుకి వెళ్ళక తప్పదనేది అందరికీ తెలుసు. లేటెస్ట్గా లోకేష్ నోట్లోంచి ఈ మాట వచ్చిన తర్వాత అందరికీ ఈ విషయంలో ఒక క్లారిటీ వచ్చినట్టయింది. మొత్తానికి కొడాలి నానిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్న విధంగా లోకేష్ ఇచ్చిన ఒక ఇండికేషన్ ఏదైతే ఉందో పూర్తి స్థాయి ఆధారాలను రెడీ చేసుకుంటున్నాం అనే విధంగా ఆయన ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అందుకే కొడాలి నాని అరెస్ట్ అనే ఒక ఒక డైలాగ్ కానీ అదేవిధంగా ఒక న్యూస్ కానీ బయటకు వస్తుందో టీడీపీ క్యాడర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి. ఎంతో ఈగర్గా ఉన్నారు వాళ్ళు కొడాలి నాని విషయంలో. ఏదైతే బిందెడు పాలల్లో ఒక్క విషపు చుక్కేస్తే మొత్తం ఎలా స్పాయిల్ అవుతుంది అనేది మనకి ఎన్నో మనకి ఒక ఎగ్జాంపుల్. అలాగే ఈ కొడాలి నాని అనే వ్యక్తి వల్ల మిగిలిన అందరూ ఆయన బాటలోనే నడిచే ప్రయత్నం చేశారు. టీడీపీని వచ్చిన వాళ్ళు చాలామంది తెలంగాణ నేతలను చూసి ఒక్కరోజు కూడా వీళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేయలేదు. సో అందుకనే ఈరోజు కొడాలి నాని అరెస్ట్ అనంలోనే టీడీపీ క్యాడర్ నిజంగానే సోషల్ మీడియా వేదికగా చాలా పోస్టులు కూడా పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. లెట్స్ నిజంగా లోకేష్ తన అన్నమాటకు కట్టుబడతారా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.